ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులు యాజమాన్యాన్ని ఒకే కట్టకట్టి రాజకీయ నాయకులు లేక కొన్ని శక్తులు మీడియాని దెబ్బతీసే పరిస్థితి రాష్ట్రంలో, దేశంలో కనిపిస్తుంది. ఎలాగైనా మీడియాని, మీడియాలో పనిచేసే వారిని లొంగ తీసుకోవాలని చెప్పి పాలక వర్గాలు ప్రయత్నించడం సహజం. కానీ ఇప్పుడు ఆ ప్రభావం, పాత్ర పెరిగిపోయింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక సీనియర్ జర్నలిస్టు లొంగి రాకపోతే, తనకు అనుగుణంగా వ్యాఖ్యానాలు చేయకపోతే, వ్యాఖ్యాతగా వ్యవహరించకపోతే ఆ సంస్థనే కొనుగోలు చేసి అతని ఉద్యోగుల నుంచి తొలగించేలాగా చేసింది. ఇక రాష్ట్రంలో యాజమాన్యాల వైఖరులతోటి జర్నలిస్టుల్ని బాధితులు చేసే పరిస్థితులు మీ అందరికీ తెలుసు. అందుకని ఈ పరిస్థితిలో మనం ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉండి మన మీద జరిగే దాడుల నుంచి రక్షణ పొందుతూ మన హక్కులు, మన సంక్షేమ కార్యక్రమాలను కాపాడుకునేందుకు ఐక్యంగా ఉండాలనేది APWJ చెప్పే ముఖ్య అంశం. చాలా చోట్ల, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఒక పత్రిక లేకపోతే ఒక ఛానల్ రిపోర్టర్ మీద దాడి జరిగితే ఇంకొకరిని రావద్దని యాజమాన్యాలు చెబుతున్నాయి. సాక్షి మీద, సాక్షిలో పనిచేసే జర్నలిస్ట్ మీద జరిగితే జ్యోతి ఇంకొకరిని రావద్దంటారు వాళ్ళ యాజమాన్యాలు. జ్యోతి రిపోర్టర్ మీద దాడి జరిగితే సాక్షి రిపోర్టర్, సాక్షి ఛానల్ స్టాఫ్ ఆ ఏరియాలో కనపడటానికి లేదని వాళ్ళ యాజమాన్యాలు చెబుతాయి. ఈనాడులో సరికొత్త విధానం మీ అందరికీ తెలుసు. కానీ మీరందరూ గుర్తించాల్సిన అంశం, వాళ్ళకి సమస్య వస్తే యాజమాన్యాలు ఒకటి అవుతాయి, మనకి సమస్య వస్తే విడిపోమంటాయి, వాళ్ళకి సమస్య వస్తే ఒకటి అవుతాయి. బచావత్ ఇంప్లిమెంట్ చేసి జీతాలు పెంచాలని మనం ఉద్యమం చేస్తే, ఒక పత్రికలో సమ్మె జరుగుతుంటే ఆ రోజు పేపర్ రాని పరిస్థితుల్లో అతనికి బద్ధ శత్రువుగా చెప్పుకునే రెండో పత్రిక యాజమాన్యం వాళ్ళ పేపర్ని ప్రింట్ చేయడానికి సిద్ధపడిన సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్నాయి. పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ ధరలు పెంచాలన్నా, పత్రికల్లో, ఛానల్స్ లో ఇతర అంశాలపై ఒక నిర్ణయం తీసుకోవాలన్న యాజమాన్యాలు కలిసి నిర్ణయించుకుంటాయి. కానీ మన కాడికి వచ్చేసరికి విభజన చేసే కుట్ర జరుగుతుంది. దాన్ని గమనించి మన మీద, ఎవరి మీద ఎక్కడ దాడి జరిగినా యాజమాన్యాలు, పార్టీలు, రాజకీయాలు, ప్రభుత్వాలు ఎవరున్నా వాళ్ళకు అతీతంగా మనం ఐక్యంగా నిలబడకపోతే వచ్చే ఎన్నికల్లో చాలా దెబ్బతినే అవకాశం ఉంది. దాన్ని పోగొట్టుకోవాల్సిన అవకాశం ఉందని చెప్పి, అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా.
అలా ఉండకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితి వస్తుంది. రాజకీయ నాయకులకు కూడా మనం చెప్పేది ఒకటే, యాజమాన్యాన్ని జర్నలిస్టులు ఒక ధాటి కింద చూడబాకండి. మేము కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకి అతీతంగా పనిచేసే వాళ్ళం. మాలో కూడా ఎవరో ఒకరు ఉండొచ్చు, అభిమానాలు చూపించవచ్చు, స్నేహభావాలు ఉండొచ్చు, అవన్నీ వ్యక్తిగతమే. ఒకరు తప్పు చేస్తే మొత్తం వ్యవస్థను తప్పనలేము. కాబట్టి మీరు కూడా ఆ కోణంలో ఆలోచించి జర్నలిస్టులు యాజమాన్యాల్ని మనోభావాలకు అనుగుణంగా నడుస్తున్నారనే భావంతో జర్నలిస్టుల మీద దాడులు ఇలాంటివి ఏమంటే ప్రోత్సహించద్దని చెప్పి మనం రాజకీయ నాయకులకి సూచిస్తున్నాం, సంఘ వ్యతిరేక శక్తులకి హెచ్చరిస్తున్నాం. అవసరమైతే మనందరం ఐక్యంగా ఉండి ఎక్కడ జరిగినా అలాంటి వాటిని ఎదుర్కొనేందుకు మీరందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. మీలాంటి ప్రాంతాల్లో జర్నలిస్టులుగా పార్టీలకి వ్యక్తిగత అవసరాలకు అతీతంగా జర్నలిస్టుల సంక్షేమానికి తోడ్పడే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు ఇలాంటి ప్రాంతాల్లో జరగకపోవచ్చు. ఒకటి అలా జరిగినా వాళ్ళు జోక్యం చేసుకుని నివారించవచ్చు. కొన్నిసార్లు వెనక ఒక రకంగా ముందు ఒక రకంగా వ్యవహరించే రాజకీయ నాయకుల ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ సంధి కాలంలో ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నా. మీరు నియోజకవర్గ కమిటీ చేసుకోవడం చాలా శుభపరిణామం. ఇప్పుడు పరిస్థితులు ఏం బాగాలేవు. రాష్ట్ర కమిటీగా మేము రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని అన్ని 2 నిమిషాల్లో ముగించాలి కాబట్టి నేను చివరి పాయింటే చెప్తున్నా. మన అజెండాని అన్ని పార్టీల దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం, అన్ని పార్టీలను డిమాండ్ చేయబోతున్నాం. రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి దాకా ఈసారి అది జరగాలి. మన కమిటీల ఆధ్వర్యంలో ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి తాను ఆ నియోజకవర్గాన్ని చేయబోయే మేనిఫెస్టోని ప్రకటిస్తున్నాడు. ప్రతి రాష్ట్రంలోని అన్ని పార్టీలు, అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, కమ్యూనిస్ట్ అయినా, బీజేపీ అయినా, అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నోళ్ళు లేనోళ్ళు కూడా మేనిఫెస్టోలు ప్రకటిస్తున్నారు. ప్రతి మేనిఫెస్టోలో జర్నలిస్టులు లేక ఈ రాష్ట్రంలో మీడియా రక్షణ కోసం మీరేం చేస్తారో తెలియజేయాలని చెప్పి మనం డిమాండ్ చేయబోతున్నాం. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్న మన డిమాండ్లకు తోడు నియోజకవర్గ స్థాయిలో మీరు కూడా మీ ప్రాంతంలో పోటీలో ఉన్న అభ్యర్థుల్ని ఖచ్చితంగా డిమాండ్ చేయాలి, ఆ లెటర్లు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు అనుకోవచ్చు, ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ నాకు సాక్షిలో ఎలా రాస్తారు, వాళ్ళు రాసినా రాయకపోయినా, తెలుగుదేశం క్యాండిడేట్ మాకు అనుకూలంగా ఉన్న పత్రికలో జ్యోతో, ఈనాడో, ఇతర ఏదో లేదా వార్త లేకపోతే ఇంకో యూట్యూబ్లో మాకు వస్తాయి.
కొన్ని ఛానల్స్ ఎలా ఉన్నాయి అనుకోవచ్చు, కానీ మన శక్తి ఇప్పుడు మామూలైన శక్తి కాదు. ప్రతి జర్నలిస్టు పత్రిక యాజమాన్యాలకు అతీతంగా ఒక ఉద్యమంలాగా సమాచారాన్ని ముందుకు తీసుకెళ్లే ఆయుధం సోషల్ మీడియా ఆయుధం మన చేతిలో ఉంది. జర్నలిస్ట్గా నిబంధనలతో మనం పనిచేస్తూ ఆ ప్రాంతంలో కనుక మన గుర్తింపు ఉంటే మనం సోషల్ మీడియాలో పెట్టే పోస్టింగ్ కూడా విలువ ఉంటుంది. కొత్త కొత్త వాళ్ళకు లేకపోతే అందరికీ ఉంటుందని నేను చెప్పను, కానీ మనకు విలువ ఉంటుంది. రెండోది, ఒకప్పుడు జర్నలిస్టులు మనలాంటి నలుగురు, ఐదుగురు, 10 మంది ఉండేవాళ్ళు. ఈరోజు జర్నలిస్టుల సంఖ్య భారీగా పెరిగింది, వాళ్ళ కుటుంబాల సంఖ్య పెరిగింది, వాళ్ళు ప్రభావితం చేసే ఓటర్ల సంఖ్య పెరిగింది.
హలో. హలో.
అందరికీ నచ్చినా నచ్చకపోయినా ఈ రోజు సమాజం రాజకీయ నాయకులు గుర్తించినా గుర్తించకపోయినా సమాజం గౌరవించబడుతున్న
తమ్ముడు, చెప్పు తమ్ముడు. చెప్పు తమ్ముడు. నేను నాయుడు అన్న బయట ఉన్నాం.
వాళ్ళల్లో జర్నలిస్టులు ముఖ్యంగా ముందున్నారు. మీరు కావాలని వెరిఫై చేయండి, జర్నలిస్టుల మీద అనేక ఆరోపణలు, అనేక అపోహలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు జర్నలిస్టులకు ఉన్న గుర్తింపు, గౌరవం సమాజంలో చాలా గొప్పది. అందుకే మనం చాలీ చాలని జీతాలు ఉన్నా కూడా ఆ గౌరవం కోసమే పనిచేస్తున్నాం. రాజకీయ వార్తల్లో యాజమాన్యాల వైఖరి ఎలా ఉన్నా ప్రజా సమస్యలు ఎత్తి చూపడంలో మనం ముందుంటున్నాం. అందుకే సమాజం మనం గుర్తిస్తుంది. మనం చెప్పే మాట ఖచ్చితంగా సమాజం విలువిస్తుంది. మన మాటకి అంత గొప్పతనం ఉంది. ఉదాహరణకి దుర్గిపోయొచ్చాను అని ఎవరన్నా టీ కాడ నువ్వు నియోజకవర్గం అంతా తిరుగుతుంటావు, దుర్గులు ఎలా ఉందంటే, అంటే ఈసారి అది బాగలేదు ఇది బాగలేదు అని అంటే, ఓ వీడంతా తిరుగుతుంటాడు కాబట్టి వీడు చెప్పిన మాట నమ్మొచ్చని అక్కడ జనం అనుకుంటారు. అలాగే ఇతర జిల్లాలకు వెళ్ళొచ్చినప్పుడు మమ్మల్ని కూడా మా ఏరియాలో అడుగుతుంటారు, ఆ జిల్లాలో ఎక్కడ మీరు అన్నీ తిరుగుతుంటారు కదా అని. ఓహో, వాడికి ఒక అవగాహన కల్పించడంలో కూడా జర్నలిస్ట్ పాత్ర చాలా ప్రధానంగా ఉంటుంది. అందువల్ల జర్నలిస్టులని ఓట్ల రూపంలో కూడా తక్కువ అంచనా వేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి మనం నిలబెట్టి నిలదీసి మన డిమాండ్లకి ముందుగానే ఒక అంగీకారం తెప్పించుకొని భవిష్యత్తులో వాటిని సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ, ఇక్కడ కమిటీలో ఆ దిశగా పయనించాలి. ఇందాక మిత్రులు చెప్పారు హౌసింగ్ది. రామకృష్ణారెడ్డి గారు మీకు అందరికి ఇచ్చారో కొందరికి ఇచ్చారో అయితే నాకు తెలియదు, కానీ హౌస్ సైట్స్ ఇవ్వడంలో కానీ వాళ్ళ సంక్షేమానికి ఉపయోగపడటంలో కానీ నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి ఆయన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను వచ్చిన మీటింగ్లో కూడా చెప్పాను. సరే, ఎంతవరకు హౌస్ సైట్స్ వచ్చినాయో నాకైతే ఇప్పుడు చెప్తారు, కొంతమందికి అయితే వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన నిబంధనలు ఎంత విచిత్రమైనవి అంటే అసలు మనకిస్తున్నారా, సమాజం గుర్తించిన మీడియాని గౌరవించి హౌస్ సైట్స్ ఇస్తున్నారా అనేది అర్థం కాల.
ఒక ఎమ్మెల్యే హౌస్ సైట్ ఇస్తే ఏమి అర్హతలు జరుగుతుంది? అతను ఎమ్మెల్యే కాబట్టి కోట్ల రూపాయల విలువైన హౌస్ సైట్ హైదరాబాద్లో ఇచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రేపు విశాఖపట్నంలో ఇస్తానంటుంది. రాజధానిలో మనకేమంటే పిల్లలు ఇచ్చుకోవచ్చు, ఎమ్మెల్యేలకు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు. ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఖర్చు పెడితే కానీ గెలవట్లేదు, నిత్యం ప్రజాసేవ చేస్తుంటారు, ఇచ్చుకోండి. వాళ్ళకి ఎమ్మెల్యే అనేది అర్హత. వాళ్ళకి సొంత ఇల్లు చూడరు, సొంత ఆస్తులు చూడరు. జర్నలిస్టులు మటుకి జర్నలిస్ట్ అర్హతతో ఇల్లు ఇవ్వాలా వద్దా, హౌస్ సైట్ ఇవ్వాలా వద్దా మనం అడుగుతున్నది. జర్నలిస్ట్ అర్హతతో నాకు హౌస్ సైట్ ఇవ్వాలంటే నీకు మీ అత్త మామలు మీ భార్యకి ఇచ్చిన ఇల్లు ఉంది, మీ అమ్మ నాన్నలు కష్టపడి నీకు ఒక ఎకరం పొలం ఇస్తే దాంట్లో నువ్వు గుడిసె వేసుకున్నావు, నీ పేరు మీద ఉంది కాబట్టి నీకు హౌస్ సైట్ ఇవ్వను అనే నిబంధనలు పెట్టడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించండి. 40-30 సంవత్సరాల నుంచి జర్నలిస్టులో ఉన్న ఒక వ్యక్తి జర్నలిజంతో పాటు ఇంకో వ్యాపారం చేసుకుంటాడు, లేకపోతే కిల్లి బొగ్గు పెట్టుకొని సంపాదించుకొని ఒక సెంటో ఒక కుంటో పొలం స్థలం కొనుక్కొని దాంట్లో ఇల్లు కట్టుకుంటే నీకు సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇవ్వడానికి లేదు అనే నిబంధనని ఆ జీవోలో కింద ఉన్న సమాచార శాఖ అధికారులు పొందుకొచ్చినారు. దాన్ని తొలగించమని మనం అడుగుతున్నాం. నువ్వు జర్నలిస్టులను గౌరవించి హౌస్ సైట్ ఇస్తున్నావు, నేరుగా ఇచ్చేయి. అతను ఏ పత్రిక, ఏ ఛానల్, అతనికి సొంత ఇల్లు ఉందా, అద్దె ఇల్లు ఉందా నీకు అనవసరం. అతను జర్నలిస్టు, అతని వృత్తిని గౌరవిస్తున్నావు. ఆ వృత్తిలో ప్రజాసేవ చేసినందుకు నువ్వు సైట్ తెలుసుకుంటూ ఇచ్చేయి. ఆ ఒక్క నిబంధనని తొలగించకుండా రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఇది ఈ నియోజకవర్గంలో జర్నలిస్టులు న్యాయం చేయలేదు. ఇప్పుడు ఇక్కడ మురళి ఉన్నాడు, అటు భువన ఉన్నాడు, వీళ్ళందరూ అతనికి చాలా తెలుసు. నాకు తెలిసి వాళ్ళిద్దరికి అసలు ఏమి లేకుండా లేరని నేను అనుకుంటున్నాను. భువనైనా ఈయనైనా ఏదో ఒకటి సంపాదించుకుని వాళ్ళు ఇల్లు గుళ్ళు కట్టుకొని ఉంటారు. నువ్వు హౌస్ సైట్ తెలుసుకున్నప్పుడు వాళ్ళకి మీ ఊరికి ఇవ్వలేరు. అందుకని మీరు ఇక్కడ హౌస్ సైట్స్కి ప్రభుత్వ ఉత్తర్వులకి సంబంధం లేకుండా మీరు అసైన్మెంట్ కమిటీలో పెడతారు, ఏదో విధంగా చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. మీలాంటి నియోజకవర్గాల్లో కూడా అది జరగకపోతే ఇంకా దేశంలో రాష్ట్రంలో చాలా శాఖలు జరగవు. ఒక్కసారన్నా ఈ మాచర్ల నియోజకవర్గ జర్నలిస్టులందరికీ ఒక కాలనీని మాచర్లలో ఏర్పాటు చేస్తుంటే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గౌరవం వస్తుంది. అందులో మీకు అనుకూలులు ఉంటారు, వ్యతిరేకులు ఉంటారు. ఆ వ్యతిరేకులు అనేది మర్చిపోవాలి. మేమైనా నేను సంఘంలో పనిచేస్తా, నా సంఘం కాకుండా వేరే సంఘంలో అనుకుంటున్నా కూడా నేను ఖండిస్తా, వాడికి అండగా ఉంటా. ఎందుకంటే వాడిని కూడా నా పక్క తెచ్చుకోవాలని. మీది అదే లక్ష్యం కాబట్టి అలాంటి తరతమ భేదాలు చూడకుండా మీరు ఈ నియోజకవర్గంలో మా వాళ్ళకి మంచి కార్యక్రమం ఒకటి చేసి పెట్టాలని కోరుకుంటూ, మాకు అవుట్ సైడ్స్ ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైందండి. ప్రభుత్వం జీవోలో రెండు మూడు లోపాలున్నా 2019 మే 30వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ 13వ తేదీ వెళ్ళి ఫస్ట్ మన సంఘమే ఆయన గెలిచింది. ఆ తర్వాత ఇంతవరకు నేరుగా ఆయన గెలిచిన సంఘం కూడా లేదు. ఆ రోజు మనం రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రోజు ఇచ్చాడు హామీ. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తా, మిగిలిన తర్వాత చూద్దాం, పెన్షన్ సౌకర్యం కూడా కల్పిస్తా అన్నాడు. ఆ తర్వాత పేర్ని నాని గారు మన మంత్రి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్య సలహాదారులు చుట్టూ మనం అనేక పర్యాలు తిరిగాం. మొత్తం మీద లేట్ అయినా ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. కానీ ఆ నిబంధన సవరించి న్యాయం చేయాలి. తహసీల్దార్లు బదిలీలు ఎన్నికల కోడ్కు అనుగుణంగా రేపు ఎల్లుండి ఆర్డర్లు వస్తాయి. వీళ్ళు వెళ్ళిపోతారు, కొత్త తహసీల్దార్లు వస్తారు. వాళ్ళు వచ్చాక ఎన్నికల ఫైల్ పడి మేము ఈ ఫైల్ చూడము, స్థలాలు గుర్తించమనే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మీ ఎమ్మెల్యేలు, మీ తహసీల్దార్లు, మీ కాడ ఉన్న ప్రజాప్రతినిధుల్ని, మీ అధికారుల్ని, మీ కలెక్టర్ని గట్టిగా పట్టుకొని అర్జెంటుగా చేయించుకోవాల్సిన అవసరం అయితే యూనియన్ మీద ఉంది. అది చెయ్యాలి. ఫిబ్రవరి 17 లేకపోతే 20 నోటిఫికేషన్ వస్తుంది. 15వ తేదీ లోపు పట్టాలు వచ్చిన వాళ్ళకే వచ్చినట్టు. లేకపోతే రేపు వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా ఆయనకుండే ప్రాతిపదికల్లో ముందు వరుసలో అన్నీ అయిపోయి మన వరుస వచ్చాక మళ్ళీ చివరి 5 సంవత్సరాలు కావచ్చు. ఒకవేళ వేరే పార్టీ వస్తే ఆయన పెట్టేటట్టు మేము తీసేద్దాం అనొచ్చు. అందుకని ఉన్న అవకాశాన్ని వినియోగించుకునేందుకు మీలాంటి మీడియాకి సహకరించే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా మీరు వెంటనే పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, మాచర్ల నియోజకవర్గంలో మీడియా మీద ఏ చిన్నపాటి దాడులు జరగకుండా ఉండేందుకు యంత్రాంగం సహకరించాలి, ఎమ్మెల్యే గారు తోడ్పడాలి. అలాంటి సంఘటన జరిగితే ఎమ్మెల్యే గారు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి అండగా ఉండి ఆ దాడులు పాల్పడే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.